నమస్తే, నేను ప్రియ, BPK NEWS కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సన్నధాన్యానికి బోనస్ ఇవ్వడం లేదంటూ రైతులు నిరసన కార్యక్రమం చేపట్టారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ శివారులోని కొమరం భీం చౌరస్తా వద్ద గల ప్రధాన రహదారిపై బైఠాయించి రైతులు ధర్నా కార్యక్రమం చేపట్టారు. రైతులు ప్రధాన రహదారిపై ధర్నా చేపట్టడంతో ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న తహసీల్దార్ సుజాతారెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని జేసీతో ఫోన్లో మాట్లాడి బోనస్ డబ్బులు తమ ఖాతాల్లో జమ అయ్యే విధంగా చర్యలు చేపడతామని హామీ ఇవ్వడంతో రైతులు ధర్నా విరమించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత సంవత్సరం సన్నధాన్యానికి 500 రూపాయల బోనస్ రాష్ట్ర ప్రభుత్వ రైతుల ఖాతాల్లో వేయలేదని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బోనస్ డబ్బులు రైతుల ఖాతాల్లో వేయాలి అని, లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సోమవారం కూడా ఆఫీసులో లేకపోతే అధికారులు ఏమన్నట్టు? ఏఓ గారు లేరా? ఎంఓ గారు లేరా? ఆర్ఐ గారు లేరా? ఇన్ని ఆఫీసులు ఉన్నాయి ఖానాపూర్లో. ఏ ఒక్క అధికారి కూడా ఈ 2 కిలోమీటర్ల దూరం వచ్చి రైతులకు మరి బోనస్ గురించి రైతుల సమస్యను పై అధికారులకు చెప్తానని హామీ ఇచ్చే అధికారి ఏ ఒక్కరు కూడా లేరా? మరి ఆ ప్రజాపాలన అంటున్నారు. ఆ ప్రజాపాలన ఎక్కడ ఉన్నదో ఇక్కడ మరి వచ్చి చూపెట్టాలా వచ్చి అని మా డిమాండ్.
ఈరోజు ఈ ధర్నాకు దిగడానికి ముఖ్య కారణం యాసంగి ధరలు కానీ, పోయిన సంవత్సరం యాసంగి ధరలు బోనస్ ప్రకటించడం వల్ల ఈ రైతులందరం కలిసి ఆ రైతుల మన రైతు ఉంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పేసి, మా రైతుల కష్టాలు నెరవేర్చాలని చెప్పేసి అని ఈ జిల్లా కలెక్టర్ గారికి, అట్లనే ఈ జిల్లా ఎమ్మెల్యే గారికి, అట్లనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా రైతు ఐక్యత వేదిక నుంచి కూడా మేము అందరం కూడా ఒక యువ రైతుగా మీ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. ధర్నాలు కూడా చేయడం మాకు ఉద్దేశం కాదు. మా యొక్క మా అందరికీ మా రైతులకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకున్నదానికే ఈ సందర్భంగా మీ రోడ్డుపై బైఠాయించడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, దయతలిచి ఈ రైతులకు కానీ గల్ఫ్ కార్మికులకు కూడా కానీ మీ యొక్క ప్రభుత్వం ద్వారా మాకు ఎన్నో సేవలు కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. రైతులు ఈరోజు రైతు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటేనే మన దేశం బాగుంటుంది, మన దేశం బాగుంటేనే మన అందరూ కూడా సుఖశాంతులతో ఉంటామని చెప్పేసి అని ఈ సందర్భంగా అనుకుంటున్నాం. అయ్యా జిల్లా కలెక్టర్ గారు, మీరు ఉన్నతమైన స్థాయిలో ఈ జిల్లా అధికారిగా ఉండి మీరు ఈ యాసంగి బోనస్ ఇవ్వకపోవడం చాలా బాధాకరం విషయం. మీరు వెంటనే స్పందించి మా ఒక్కని కోసం కాదు, మా జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతాంగం కోసం కాబట్టి మీరు వెంటనే రేపు స్పందించి మీరు ఇక్కడ రాకపోవడం, మీ అధికారులను పంపించకపోవడం మాకు చాలా బాధాకరం. ఇప్పటికీ మేము అర్ధగంట సేపు అవుతుంది కావచ్చు. మీరు మీ అధికారుల నుంచి ఎంఆర్ఓ కానీ ఎవరు కూడా రాలేదు, పోలీసు అధికారులు వచ్చింది తప్ప మీరు కనీసం ఏమైతుందో కూడా ఇప్పటికి కూడా రాకపోవడం మాకు చాలా బాధాకరం. వెంటనే మీరు రేపు ఈ సమస్యను పరిష్కరించకపోతే జిల్లా వ్యాప్తంగా మేము ప్రతి మండలాన్ని, ప్రతి ఊరు నుంచి రైతులం అందరం వచ్చి ఖచ్చితంగా ఈ ప్రభుత్వ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. అందరూ కూడా.
ఈ సన్నధాన్య బోనస్ కావాలి, వెంటనే వేస్తామన్నారు. ఇప్పటి వరకు వేయలేరు. ముఖ్యమంత్రి గారిని మేము కోరుకుంటున్నాం అంతే. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని ఏమనట్లేదు. మాకు కావాల్సింది బోనస్ రావాలి రైతులకు అంతే.
ఏ సంవత్సరం మీ
ఏసంగి బోనస్, రబీ ఏసంగి ఆల్రెడీ పోయిన ఏసంగి బోనస్, ఏసంగి బోనస్ కావాలి అంతే, వేరేదేం లేదు. ఏ పార్టీతో మాకు సంబంధం లేదు. ముఖ్యమంత్రిని మేము వేడుకుంటున్నాం అంతే.